వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు
ఈ బీట్రూట్ తీసుకొచ్చి చాలా రోజులైంది. నేను ఫ్రిడ్జ్లో పెట్టి మర్చిపోయినా. పైన మొలకలు కూడా వచ్చినాయి చూడండి. హాఫ్ కిలో బీట్రూట్లలో ఒకటి వాడేసిన, ఇంకా 3 ఉన్నాయి, మొత్తం 4 వచ్చినాయి. బీట్రూట్ హెల్త్కి చాలా మంచిదండి. రక్తము లేని వాళ్ళకి విపరీతంగా, ఎనిమిక్ ఉన్న వాళ్ళకి విపరీతంగా బ్లడ్ వస్తుంది. వీటితో ఇప్పుడు బీట్రూట్ హల్వా చేస్తున్నా. ఒక పీలర్ తీసుకొని పైన ఉన్న పొట్టంతా పీల్ చేస్తున్నా. ఈ బీట్రూట్ తినడం వల్ల, జ్యూస్ తాగడం వల్ల శరీరానికి అవసరమైన ఫోలిక్ యాసిడ్ అందుతుంది. మన శరీరంలో ఉన్న కొవ్వు కూడా కరుగుతుంది. బ్లడ్ బాగా పెరిగి రక్తహీనత సమస్యలు ఉండవు. ఐరన్ ట్యాబ్లెట్స్ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. వీటి వల్ల చాలా లాభాలు ఉంటాయి. బీట్రూట్లన్నీ పీల్ తీసేసిన వీటిని అన్నిటిని ఇప్పుడు నీట్గా కడుగుతున్నా. ఒక గ్రేటర్ తీసుకొని 3 బీట్రూట్లను గ్రేట్ చేసుకోవాలి. మొత్తం తురుముకోవాలి. తురమడానికి ఇబ్బంది అయితే ముక్కలు కట్ చేసుకొని మిక్సీలు వేసుకొని మిక్సీ కూడా పట్టుకోవచ్చు. కానీ మిక్సీలు వేస్తే అంత ముద్ద ముద్ద అయిపోయి మంచిగా ఉండదు. ఇట్లా గ్రేట్ చేస్తేనే మంచిగా పలుకులు పలుకుల్లాగా వచ్చి పంట కింద పడ్డప్పుడు మంచిగా అనిపిస్తుంది అండి నములుతుంటే. తురిమేప్పుడు మటుకు చాలా కేర్ఫుల్గా తురుముకోవాలండి. అలవాటు లేకపోతే మటుకు వేళ్ళు గ్రేటర్కు రాసుకుపోయి స్కిన్ లేచిపోయి నొప్పి లేస్తుంది. చూడండి, ఈ విధంగా తురుముకోవాలి. అన్నీ తురిమేసిన, ఇంకా ఒకటి ఉంది, అది కూడా తురిమేస్తున్నా. తురమడం అయిపోయిందండి. చూడండి, ఇంత వచ్చింది తురుము. కుక్కర్లో 5 టీ స్పూన్ల నెయ్యి వేసి తురిమిన బీట్రూట్ అంతా వేసి బాగా కలిపి మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికిస్తున్నానండి. ఆ క్లిప్పు మిస్ అయింది. కుక్కరు ఒక్క విజిల్ వస్తే చాలండి, ఎక్కువ అవసరం లేదు, ఉట్టేనే ఉడికిపోతుంది బీట్రూటు. చూడండి, కుక్కర్ విజిల్ స్టార్ట్ అయింది, విజిల్ వచ్చేసింది. ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నా. కుక్కర్ కూడా చల్లారింది. ఇంకా మూత ఓపెన్ చేస్తున్నా. చూడండి, ఈ విధంగా ఉడికింది బీట్రూటు. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనం ఒక్క చుక్క కూడా వాటర్ పోయకున్నా కూడా వాటర్ ఊరింది. ఒక 4-5 టీ స్పూన్ల నెయ్యి మట్టుకేసిన నేను, అయినా అంత వాటర్ ఊరింది చూడండి. వాటర్ అంతా డ్రై అయిపోయేట్టు మళ్ళీ ఉడకబెట్టుకోవాలి. చూడండి, మీకు చూపిస్తున్నా ఎన్ని వాటర్ వచ్చినాయి. ఆ వాటర్ అన్నీ ఎగిరిపోవాలి, అసలు చుక్క నీళ్ళు ఉండద్దు. చూడండి, ఆ వాటర్ అన్నీ ఎగిరిపోయేట్టు మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికిస్తే ఆ వాటర్ అన్నీ ఎగిరిపోతాయి. ఎగిరిపోయి మంచి పొడి పొడి అవుతుంది. బీట్రూట్ అంతా కుక్కర్లో సర్వ్ చేసుకొని ఉడికించుకోవాలి. బీట్రూట్ ఇట్లా ఉడికించి తిన్నదానికన్నా రాగా అంటే పచ్చిగా జ్యూస్ చేసుకొని తాగితే మట్టుకు ఫుల్ విటమిన్స్, మినరల్స్ అన్నీ అందుతాయండి బాడీకి, ఫుల్ బ్లడ్ వస్తుంది. ఒకసారి కలిపి చూద్దాం. చూడండి, వాటర్ తగ్గినాయి, ఇంకా తగ్గాలి. 400 గ్రామ్స్ బీట్రూట్కు రైస్ బౌల్తోని ఒక బౌలు బెల్లం వేసుకోవాలి. తీపి నార్మల్గా ఉంటుంది. మీకు కొంచెం ఎక్కువ తీపి కావాలనుకునే వాళ్ళు ఇంకో హాఫ్ అన్న పావు అన్న ఎక్కువ వేసుకోవచ్చు. అది మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి, బెల్లము కానీ షుగర్ కానీ. బెల్లం వేయగానే ఇంకెక్కువ వాటర్ ఉన్నాయి చూడండి, ఇవన్నీ ఎగిరిపోయేట్టు ఉడికించుకోవాలి. ఆ విధంగా తిన్నా తినొచ్చు, అట్లా కూడా బాగానే ఉంటుంది. కానీ నేను మొత్తం డ్రై చేస్తున్నా. ఇది హోమ్ మేడ్ కోవా అండి, నేను చేసుకున్నదే. మనకు నచ్చినంత కోవా ఈ స్వీట్లో వేసుకోవచ్చు. మామూలుగా అయితే దీనికి ఒక 100 గ్రాములు వేస్తే సరిపోతుంది. 400 గ్రాములు కాబట్టి 100 గ్రాములు కోవా వేస్తే సరిపోతుంది. ఇది నాది ఇంట్లో చేసుకుందే కాబట్టి నాకు లెక్క అంటూ లేదు, ఎంతనే వేస్తాను నేను. కోవా అంతా మంచిగా స్వీట్ పట్టేట్టు మంచిగా కలిపేసుకోవాలి. బెల్లంతో చేసే ఏ స్వీట్లో అయినా కూడా ఒక 2 స్పూన్ల షుగర్ వేయాలి. షుగరు బెల్లం రెండు కలిపితే చాలా టేస్ట్ వస్తుందండి. అంతా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి, షుగర్ అంతా మెల్ట్ అయ్యేటట్టు. కనీసం వారానికి ఒక రోజు మీ డైట్లో కంపల్సరీ బీట్రూట్ ఉండేట్టు చూసుకోండి. దాని మూలంగా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. చూడండి, వాటర్ అన్ని డ్రై అయిపోయినాయి, వాటర్ ఏం లేవు, దగ్గరకు వచ్చేసింది అంతా. చూడండి ఎంత మంచి కలరు, మంచిగా ఉడికిపోయింది కూడా. అంతా పలుకులు పలుకులుగా మంచిగా కనిపిస్తుంది. అదే మిక్సీలో వేసి రుబ్బితే అంత ముద్ద ముద్దగా ఉంటుంది. ఇట్లయితేనే మంచి పలుకులు పలుకులు కనిపించి మంచి తింటే కూడా మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకా అయిపోయిందండి, తీసి అంతా బౌల్లో పెడుతున్నా స్వీట్ అంతా. స్వీట్ చాలా కొంచెం అయిందండి, ఏవో ఉన్నాయని చేసిన నేను, అవి పాడైపోతే ఇంకెన్ని రోజులు ఉంటాయని చేసిన కానీ, లేకపోతే 1 కిలో బీట్రూట్ తెచ్చి చేసుకుంటే ఇక కొంచెం ఆ బౌల్ నిండేది. ఇప్పుడు ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ ఎన్ని వేసినా కూడా ఈ డ్రై ఫ్రూట్స్ వేయకుంటే దాని అందమే రాదండి. కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసినా కూడా చూడడానికి ఎంతో మంచిగా కనిపిస్తుంది. చూడండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ చల్లుతున్నా, నా దగ్గర అన్ని రకాలు ఉన్నాయి. బాదాము, పంప్కిను, కిస్మిస్, watermelon seeds, sunflower seeds, musk melon seeds దాదాపుగా అన్నీ ఉన్నాయి. మళ్ళీ కొంచెం కోవాను మళ్ళీ పైనుంచి మళ్ళీ కొద్దిగా వేస్తున్నా. మనం అప్పుడు స్వీట్లో కొంచెం వేసినాం, మళ్ళీ ఇప్పుడు పైనుంచి మళ్ళీ కొద్దిగా గార్నిష్ కోసం వేస్తున్నా. వీటన్నిటితో కలిపి తింటే మటుకు చాలా బాగుంటుందండి. బీట్రూట్ తినని వాళ్ళు కూడా తింటారు, కావాలి కావాలని తింటారు. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది.
సేమ్ ఇట్లనే చేయండి, చేంజ్ చేస్తే మటుకు టేస్ట్ మారిపోతుంది. సేమ్ నేను ఎట్లా చేసినా అదే విధంగా చేయండి.
ఫైనల్గా ఇదండి బీట్రూట్ హల్వా, బీట్రూట్ స్వీటు ఏదైనా అనొచ్చు. ఇంకా టేస్ట్ చూసే టైం వచ్చేసిందండి. బౌల్స్లో పెడుతున్నా.
కలర్ అయితే బ్యూటిఫుల్ కలర్ అండి. ఆ కలర్ చూస్తేనే తినాలనిపిస్తుంది అసలు, ఎంత మంచి కలరు. మళ్ళీ పైనుంచి కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసిన గార్నిష్ కోసము. డ్రై ఫ్రూట్స్ మనం ఎంత తిన్నా కూడా హెల్దీయే, ఎంత తిన్నా ఏం కాదు. టేస్ట్ కూడా చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. పెట్టించినండి, టేస్ట్ చూస్తున్నారు. ఇంకా స్వీట్ ఎట్లయినా బాగానే ఉంటుందని ఇంకా ఆయన నేను ఏమి అడగలేదు కూడా, ఆయన మంచి ఇంట్రెస్ట్గా తింటున్నాడు. టీవీలో న్యూస్ వింటున్నారు, అందుకని నేను ఏం ఫీడ్బ్యాక్ అడగలేదు, ఎట్లుంది ఏందని అడగలేదు. ఎట్లయినా బాగానే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వచ్చిన గంట కొట్టండి, తప్పకుండా గంట కొట్టండి. Thank you అండి, thank you very much video మొత్తం చూసినందుకు.